శ్రీమాత్రే నమః. అమ్మ దీవెన ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే సిరి సంపదలు మీ సొంతం. సాధారణంగా కొందరు గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. గడపకు పసుపు రాస్తే సూక్ష్మ క్రిములు నశిస్తాయన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ గడపకు పసుపు రాయడం కనుక చాలా మందికి కొన్ని తెలియని విషయాలు ఉన్నాయి. సాక్షాత్తు ఆ మహాలక్ష్మిగా భావించే మన ఇంటి గడపకు పసుపు రాసి బొట్టు పెడుతుంటారు. ఇలా పెట్టడం వల్ల ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు ఉంటుంది. ఈ విధంగా భక్తితో గడపకు పసుపు రాసి బొట్టు పెట్టడం ఒక ఆచారంగా భావిస్తున్నారు. పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తుదోషం లేకుండా చేస్తుంది. గడపకు పసుపు, గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు కలకలలాడుతుంది. గడపకు పసుపు రాసే సాంప్రదాయం పాటించే ఆడపిల్లలకు ఆలస్యం కాకుండా పెళ్లిళ్ళు జరుగుతాయి. సమయానికి పెళ్లి జరగడమే కాక మంచి వరుడు వస్తాడు. మంచిగా అర్థం చేసుకునేవాడు, ఎన్నడూ విడిపోనివాడు వస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టే గృహానికి భర్త ఎన్నడూ కష్టపడినా సుఖం అనుభవిస్తాడు. ఇలాంటి ఇళ్లల్లో ఆదాయం బాగుంటుంది, సుఖ సంతోషాలు ఉంటాయి. ఇల్లు సర్వ సౌఖ్యంతో స్వర్గతుల్యంగా ఉంటాయి. పిల్లలు మంచి ఆశయాలతో పెరిగి కుటుంబానికి ఉన్నతి తెస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ పెడితే తల్లులకు కూతురు లాంటి కోడళ్ళు, కొడుకు లాంటి అల్లుళ్ళు వస్తారు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే లక్ష్మీప్రదం, దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. ఉదయాన్నే పసుపు నీళ్లతో శుద్ధి చేసేటువంటి గడపలోకి అడుగు పెట్టినప్పుడు పసుపులో ఉండే యాంటీబయాటిక్స్ గుణం మనకు తెలియకుండానే మన కాళ్ళని శుద్ధి చేస్తాయి. అనేక లక్షల సూక్ష్మజీవులను మన కాళ్ళ నుండి దూరం చేస్తాయి. గడపకు రాసే సాంప్రదాయం ఉన్న ఇళ్లల్లో పిల్లలు చెప్పిన మాట వింటారు, అభివృద్ధి పదంలో నడుస్తారు. అలాంటి ఇల్లు సర్వసౌఖ్యంతో స్వర్గతుల్యంగా ఉంటాయట. అలాగే ఇంటికి మామిడి తోరణాలు కట్టడం వల్ల మనం వదిలే కార్బన్ డయాక్సైడ్లు తీసుకుని ఆక్సిజన్ను వదులుతాయి. ఇలా హిందూ సాంప్రదాయంలో ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఉన్నాయని వేద పండితులు చెబుతున్నారు. పసుపు కుంకుమలు జారిపోతే ఏదైనా అశుభం జరుగుతుందేమోనని చాలా మంది భయపడిపోతూ ఉంటారు. పొరపాటున కూడా జారిపోయిన పసుపు కుంకుమలను భూదేవికి సమర్పిస్తున్నట్లుగా భావించాలని అంటున్నారు.
పసుపు కుంకుమ చేయి జారితే కూడా భూదేవికి పూజ చేసినట్టేనట. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఎల్లప్పుడూ డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే మీరు గురువారం రోజున 5 పసుపు కొమ్ములను తీసుకుని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి మీరు డబ్బు పెట్టే స్థలంలో ఉంచండి. ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మీపై డబ్బు వర్షం కురిపిస్తుంది. ప్రతి నెల ఈ పసుపు మూటను పవిత్ర స్థలంలో పాతిపెట్టండి. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీటిని చల్లటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి పసుపు గురుగ్రహాన్ని, అదృష్టాన్ని, సౌభాగ్యాన్ని, సంపదను సూచిస్తుంది. ఎరుపు రంగు శుక్రగ్రహాన్ని, శుక్రుడు సంపదలను సూచిస్తుంది. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం ద్వారా గురువు, శుక్రుడు మనకు అనుకూలంగా ఉంటారు. సంపదలు లభ్యమవుతాయి. ఇంటి ముందు ముగ్గు వేస్తే లక్ష్మీదేవి గడప దాటదు. హిందూ ధర్మంలో ముగ్గుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి ముందు గీసే 2 గీతలు అడ్డగీతలు ఇంటిలోనికి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. సంపదకు చిహ్నమైన లక్ష్మీదేవిని ఇంట్లో స్వాగతిస్తుందని నమ్ముతారు. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. ఏ దేవత పూజ చేస్తున్నా దైవాన్ని ఉంచే పీఠం మీద మధ్యలో చిన్న ముగ్గు వేసి నాలుగు వైపులా 2 అడ్డగీతలను తప్పక గీయాలి. నక్షత్రం ఆకారం వచ్చేలాగా గీతలతో వేసిన ముగ్గు భూతప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కుల ముగ్గులలో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. ఎంత తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండటం వలన మనకు హాని కలిగించే చెడ్డ శక్తులను దరిచేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. నూతన వధువరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతారూపాలకు సంబంధించిన ఓం, స్వస్తి, శ్రీ గుర్తులను పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. తొక్కితే అరిష్టం జరుగుతుంది. ఏ స్త్రీ అయితే దేవాలయంలో నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. చాలా మంది రోజూ ముగ్గులు వేయలేక ముగ్గుల పెయింటింగ్ వేస్తారు. దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు.
ఏ రోజుకి ఆ రోజు బియ్యం పిండితో ముగ్గు పెట్టాలి. చాలా మంది ముగ్గుల మీద పసుపు కుంకుమ వేస్తారు. వాస్తవానికి అలా వేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. కాబట్టి ముగ్గు మీద వేసినటువంటి పసుపు కుంకుమలు మనం తొక్కే అవకాశం ఉంది. ఒకవేళ పసుపు కుంకుమ వేస్తే ముగ్గు తొక్కకుండా చూసుకోండి. నిత్యం ఇంటి ముందు వెనుక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. ముగ్గులు వేయడం కేవలం ఒక ప్రదర్శన మాత్రమే కాదు, ముగ్గులు వేయడం వెనక ఒక మంచి ఉద్దేశం ఉంటుంది. అప్పట్లో బియ్యపు పిండితో ముగ్గులు వేసేవారు. మన చుట్టూ ఉన్న అన్ని జీవులు మనలాంటివే అని భావించే మతం మనది. కాబట్టి చుట్టుపక్కల జీవుల కడుపు నింపిన తర్వాతే ఉదయాన్నే మన గురించి ఆలోచించడం అలవాటుగా ఉండేది. ఇలా చేయటం వల్ల సేవతో పాటు గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. పూర్వం సాధువులు, సన్యాసులు ఇల్లు తిరిగి భిక్ష అడిగేవారు. ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధ కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. శ్రాద్ధ కర్మ పూర్తయిన వెంటనే అది మధ్యాహ్నమైన ముగ్గు వేస్తారు. ముగ్గులు వెనక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మీ సంపద పెరగాలంటే శనివారం చేయవలసిన పనులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం ఎవరి జాతకంలో శనికి సంబంధించిన ఏదైనా దోషము ఉంటే అతని జీవితంలో అన్ని రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటిని వదిలించుకోవటానికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం నాడు కొన్ని నియమాలు పాటించడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు అని పండితులు తెలియజేస్తున్నారు. మరి అవి ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగించి ప్రత్యేకంగా పూజలు చేయటం వల్ల స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. శనివారం నాడు మర్రి చెట్టు చుట్టూ 7 సార్లు దారాన్ని చుట్టి మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీరు అనుకున్న పని జరుగుతుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం ఎల్లప్పుడూ ఉండాలంటే చక్కెర కలిపిన నీరును రావి చెట్టుకు సమర్పించండి. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉండాలి అంటే ప్రతి శనివారం కొన్ని నల్ల నువ్వులను రావి చెట్టుకు సమర్పించండి. అంతేకాకుండా రావి చెట్టుకు నీరు పోయండి. ఈ పరిహారంతో భార్యాభర్తల మధ్య అనుబంధం దృఢంగా ఉంటుంది. మీ సంపద పెరగాలంటే శనివారం రోజు శివాలయంలో 1.5 కిలోల బియ్యాన్ని శివుడికి సమర్పించండి.
మీరు జాబ్ కోసం ప్రయత్నిస్తూ ఉంటే శనివారం నాడు బొగ్గును తీసుకుని పారే నీటిలో విసిరేయండి. దీనివల్ల మీరు కోరుకున్న ఉద్యోగం వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పనికి పదే పదే ఆటంకాలు జరిగినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా పని జరగకపోయినా శనివారం సాయంత్రం కొన్ని మినపగింజలను తీసుకుని వాటిని రావి చెట్టు కింద పోయాలి. పోసాక వెనక్కి తిరిగి చూడొద్దు. ఈ పరిహారాన్ని 11 శనివారాలు చేయటం వల్ల పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే శనివారాల్లో మర్రి చెట్టు కింద 2 పూట్ల దీపం వెలిగించండి. మీ ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ కుటుంబానికి ఆనందం మరియు శ్రేయస్సును కలిగిస్తుంది. ప్రతి శనివారం రోజున ఉదయం సాయంత్రం రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయటం వల్ల శని గ్రహ బాధలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. అప్పుల బాధలు తీరుతాయి. రావి చెట్టు సాక్షాత్తు శ్రీకృష్ణుడి స్వరూపం. శనిదేవుడు శ్రీకృష్ణుడికి పరమ భక్తుడు. అందువల్ల ఆ చెట్టును ఆరాధిస్తే ఆయన మన పట్ల ప్రసన్నుడవుతాడు. నల్ల ఆవులకు మరియు కుక్కలకు శనివారం రోజు ఆహారం పెడితే శని యొక్క దుష్ట భావాలను దూరం చేస్తుంది. శని యొక్క దుష్ట భావాల నుండి రక్షణ పొందడానికి మరియు అనుకూల ఫలితాలు పొందడానికి శనివారం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. శనివారాల్లో నల్లని బట్టలను దానం చేయటం ద్వారా శని దోషాల నుండి బయటపడవచ్చు. మీరు శనివారం కొన్ని ప్రత్యేకమైన పనిని చేయబోతున్నట్లయితే నలుపు రంగు ధరించడం మంచిది. కెరియర్లో సమస్యలు తొలగిపోవాలన్నా, మంచి ఉద్యోగం రావాలన్నా శనివారం ఉదయం తలస్నానం చేసిన తర్వాత శివాలయానికి వెళ్ళి జమ్మి చెట్టు ఆకులను సమర్పించండి. ఇలా చేయటం వల్ల ఉద్యోగంలో వచ్చే సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సంబంధాలలో ప్రేమ, ఆత్మీయతలు పెంపొందేందుకు శనివారం హనుమంతుడికి తేనెను నైవేద్యంగా సమర్పించండి. భర్త ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసి ధూపాన్ని, నైవేద్యాన్ని సమర్పించండి. ఎవరైనా మిమ్మల్ని అనుసరిస్తూ మీకేదైనా హాని చేయాలని ప్రయత్నిస్తున్నట్లయితే మీకు అనిపిస్తే ఆంజనేయ స్వామికి క్రమం తప్పకుండా బెల్లం లేదా బూందీని సమర్పించండి.
శనివారం రోజు మిరపకాయలను వాడకూడదు. కారం కోసం వంటలో నలుపు రంగు మిరియాలను ఉపయోగించాలి. ఈ విధంగా చేయటం ద్వారా మీకు ఉన్న ఏలినాటి శని తొలగిపోతుంది. శనివారం ముఖ్యంగా ఇనుము వస్తువులను, నలుపు రంగు దుస్తులను, చెప్పులను కొనకూడదు. శనివారం సాయంత్రం ఒక నల్ల గుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవ నూనెతో దీపం వెలిగించిన ప్రవహించే నదిలో బియ్యాన్ని పోయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలు అన్నీ, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారాన్ని చేసి ఎవరితో కూడా చెప్పకూడదని గుర్తుంచుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం చాలా కాలంగా మిమ్మల్ని వ్యాధులు బాధిస్తుంటే శనివారం సాయంత్రం ఒక పేద వ్యక్తికి నల్లని వస్త్రాలు, చెప్పులు దానం చేసి ఆ వ్యక్తి నుంచి ఆశీర్వాదం పొందాలి. ఇలా చేస్తే క్రమంగా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీరు వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారు.